Audio Audio Jungle.
జిల్లాలో వరద పరిస్థితులపై పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ ఉమ్మడి నిజామాబాద్ ఇన్ఛార్జి మంత్రి డాక్టర్ ధనసరి అ- అనసూయ ఎస్పీ కార్యాలయంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ, జహీరాబాద్ MP Suresh Shetkar, Yellareddy MLA Madan Mohan Rao, special officer Rajiv Gandhi Hanumanthu, fire అదనపు డీజీ నాగిరెడ్డి, జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్, ఎస్పీ రాజేష్ చంద్రతో పాటు అనేక మంది ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
పత్రికా మీడియా సోదరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. అన్యదా భావించవద్దని కోరుకుంటా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి మేము కూడా ఈరోజు కామారెడ్డిలో గత మొన్న నైట్ అంటే నిన్న తెల్లారి గంటలకు కురిసినటువంటి భారీ వర్షాలతో ఇటు కామారెడ్డి, ముఖ్యంగా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. రోడ్లు కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటరు, తర్వాత ఎలక్ట్రిసిటీ, తర్వాత ఊళ్ళల్లో కూడా పోచారం ప్రాజెక్టు కింద విలేజ్లలో కూడా వాటర్ వచ్చి కొన్ని తండాలు ఆ ముంపునకు గురైనటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఇటు జిల్లా కలెక్టర్ గారు, ఇటు పోలీస్ అధికారులు, ఎస్పీ గారు, మా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఎమ్మెల్యేలు, ఎంపీ గారు, అదేవిధంగా షబ్బీర్ అలీ గారు పెద్దలు, మరి అందరి యొక్క సహకారం, మీరు మీరు ఎప్పటికప్పుడు పంపించేటువంటి సమాచారాన్ని బట్టి కూడా మేము కోఆర్డినేట్ చేసుకొని ప్రాణ నష్టము జరగకుండా కాపాడుకోగలిగినాము. సో దీనికి మేము మాకు కూడా కొంత రిలీఫ్గా ఫీల్ అవుతా ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి మరి ఆ ప్రాంతాలను పర్యటించి అదేవిధంగా ఇక్కడ రివ్యూ ఏర్పాటు కూడా చేయడం జరిగింది ఆ కలెక్టరేట్లో. కానీ ఇక్కడ దాకా వచ్చినటువంటి హెలికాప్టరు మరి అక్కడ హెచ్ కనిపించక, అంటే ల్యాండ్ చేయడానికి ఫీజిబిలిటీ లేకపోవడంతో ల్యాండింగ్ కాలేకపోయింది. దానితో వారు మరి మెదక్లో ల్యాండ్ అవ్వడం జరిగింది. తద్వారా మేము ఈ యొక్క రివ్యూని యాజ్ ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేను కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో అందరు కూడా ఇటు కలెక్టర్ గారు, అటు పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, మా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మేమందరం, మా ఎంపీ గారు, మా ప్రభుత్వ ప్రధాన సలహాదారు, మేమందరం కూడా పార్టిసిపేట్ చేసి జిల్లా అధికారులతోటి రివ్యూ చేసుకోవడం జరిగింది. రాబోయే కాలం కూడా మరికొన్ని రోజులు అలర్ట్గా ఉంటూ మరి ప్రజల్ని కూడా అప్రమత్తం చేయాలని నిర్ణయించడం జరిగింది ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముందస్తుగా కూడా ఎక్కడెక్కడ వాగులు కానీ చెరువులు కానీ ఉధృతి ఎక్కడుందో అవన్నీ కూడా అంచనా వేసుకొని ఆ కింద ఉన్నటువంటి ప్రాంతాలను కూడా అప్రమత్తం చేయాలని ఆదేశించడం జరిగింది. అదే కాకుండా ఇమీడియట్లీ ఎలక్ట్రిసిటీ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, శానిటేషను, తర్వాత హెల్త్, ఇవన్నీ కూడా ఈ డిపార్ట్మెంట్స్ వారందరూ అలర్ట్గా ఉండాలని చెప్పినాం. జరిగిన నష్టాన్ని కూడా వెంటనే అంచనా వేయాలని ఆదేశించడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు ఏదైతే రోడ్స్ తెగిపోవడం జరిగిందో వాటిని రిస్టోర్ చేస్తూనే మరి పర్మనెంట్ వర్క్స్ కోసం కూడా నివేదికలు పంపాలని, అంచనాలు పంపాలని కూడా కోరడం జరిగింది. గత నిన్న జరిగినటువంటి ఈ వరద బీభత్సంలో దాదాపుగా ఒక వెయ్యి నలభై నాలుగు మందిని మన యొక్క రెస్క్యూ టీమ్స్ అటు ఎస్డిఆర్ఎఫ్ కానీ, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కానీ, మరి ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, ఇక్కడ స్థానిక పోలీస్ అధికారులు కానీ, మా లోకల్ యువకులు, మీ మీడియా సూచనలు ఇవన్నింటిని బట్టి మనం సేవ్ చేసుకోగలిగినాం. ఒక డాక్టర్ దురదృష్టవశాత్తు ఆ ఇంట్లో వాటర్ రావడంతో అక్కడ హోల్ చేస్తుంటే ఆ వాటర్ పోవడానికి ఆ గోడ మీద పడి ఆయన మీద పడి చనిపోవడం జరిగింది. ఇంకొకరు కూడా అలానే చనిపోవడం జరిగింది. ఇంకొకరు మిస్ అవ్వడం జరిగింది. ఇంకా వారు ఆచూకీ అంటే బాడీ కూడా మాకు రికవరీ కాలేదు. ఏది ఏమైనా వరద బీభత్సం చాలా ఘోరంగా సృష్టించింది. అనుకోని అంటే అసలు మనకు వాతావరణ శాఖ నుంచి కూడా ఎలాంటి హెచ్చరికలు లేవు. అయినప్పటికీ అందరూ అలర్ట్గా ఉండి పబ్లిక్ను, తర్వాత హాస్టళ్లలో ఉండేటువంటి పిల్లలను, మరి వరద బీభత్సంలో మునిగిపోయినటువంటి కాలనీలను, తండాలను, తండాల ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాల్లో పెట్టి వాళ్ళ.